హలో నమస్తే, నేను journalist ynr. Janasena పార్టీ రగిలిపోతోంది nara lokesh పైన. janasena పార్టీ చాలా కోపంగా ఉంది nara lokesh పైన. janasena పార్టీ లోపల ఇబ్బంది పడుతోంది nara lokesh వ్యాఖ్యల కారణంగా. ఏంటి nara lokesh వ్యాఖ్యలు? కొత్తవేం కాదు, గతంలో మాట్లాడినవే, కానీ ఇంకా వాళ్ళని బాధిస్తూనే ఉన్నాయి, ఇంకా వాళ్ళని ఇబ్బంది పెడుతూనే ఉన్నాయి. ఆ వ్యాఖ్యలే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారే, there is no ambiguity, కూటమిలో అనుభవం ఉన్న నాయకుడిగా ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారే ఉంటారు, there is no power sharing, there is no power sharing. Even deputy సీఎంగా pawan kalyan ఉంటారో లేదో కూడా చెప్పలేము, అది పాలిట్ బ్యూరో డిసైడ్ చేస్తుంది అంటూ nara lokesh గారు మాట్లాడారు. ఈ మాటలకు pawan kalyan గారి మద్దతు కూడా ఉందని చెప్పారు ఆయన. ఆన్ రికార్డ్ మాట్లాడిన మాటలు ఇవి. ఈ మాటలు janasena పార్టీని చాలా ఇబ్బంది పెడుతున్నాయి, janasena పార్టీ నాయకుల్ని కూడా చాలా ఇబ్బంది పెడుతున్నాయి. ఎందుకు ఎలా అంటే, janasena పార్టీ సన్నాహక సమావేశాలను ఏర్పాటు చేస్తోంది. pawan kalyan గారు కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులతో ఇప్పటికే సమావేశమయ్యారు. మరోవైపు nagababu గారు రీజియన్ వైజ్గా ఆ సామాజిక వర్గానికి సంబంధించి లేదా ప్రజారాజ్యం సమయం నుంచి చిరంజీవి గారితో, pawan kalyan గారితో ట్రావెల్ అవుతూ వస్తున్న రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు, ఇతర వర్గాలకు సంబంధించిన ప్రముఖులతోటి సమావేశం అవుతూ వస్తున్నారు. ఈ సమావేశం అవుతున్న సమయంలో, సమావేశం నిర్వహిస్తున్న సమయంలో డయాస్ పైన ఉన్న వాళ్ళకి కింద నుంచి వస్తున్న ప్రశ్నలు ఏంటి అంటే, pawan kalyan గారు ముఖ్యమంత్రి కాదా? ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారేనా? గెలిస్తే ఐదేళ్ళు ఆయనేనా? మరి మన పరిస్థితి ఏంటి అని. దీనికి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి nagababu గారికో, pawan kalyan గారికో, మనోహర్ గారికో ఎందుకు వస్తుంది అంటే nara lokesh వ్యాఖ్యల కారణంగా వస్తుంది. నిజానికి ముఖ్యమంత్రి పదవికి సంబంధించిన అంశం పైన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతల్లో, పవన్ కళ్యాణ్ని ఆరాధించే వ్యక్తుల్లో, ఆయనే ముఖ్యమంత్రి కావాలని కోరుకున్న వ్యక్తుల్లో అంబిక్విటీ ఉంది. pawan kalyan గారు అవుతారా లేదా, పొత్తు పెట్టుకున్నాం అనే అంబిక్విటీ ఉంది. అయితే ఆ అంబిక్విటీకి చాలా తెలివిగా సమాధానం చెప్పారు pawan kalyan. ఇప్పటికే ముఖ్యమంత్రి ఎవరనేది ఎన్నికల తర్వాత నేను chandrababu నాయుడు గారు కలిసి డెసిషన్ తీసుకుంటా ఉంటే ఒక మెచ్యూర్డ్ స్టేట్మెంట్ pawan kalyan గారు ఇచ్చారు. కానీ nara lokesh మాత్రం chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి, ఈ విషయాన్ని pawan kalyan గారు కూడా ఒప్పుకున్నారనే విషయాన్ని మీడియాతో చెప్పారు. సో pawan kalyan చేసిన వ్యాఖ్యలకు భిన్నంగా ఉన్న nara lokesh వ్యాఖ్యలు janasena నేతలకు సంకటంగా మారాయి. ఇప్పుడు pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ఉండరా, ఆరు నెలల్లో ఏడాది కూడా pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ఉండే పరిస్థితి ఉండదా అని సొంత సామాజిక వర్గం నుంచి ఎదురవుతున్న ప్రశ్నలకి సమాధానం చెప్పలేక తలలు పట్టుకుంటున్నారు janasena నేతలు. దానిలో భాగంగానే ముఖ్యమంత్రి పదవిపై డెసిషన్ జరగలేదు, nara lokesh మాటలను అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోకుండా అని చెప్తున్నారు. ఎక్కడ? ఇంటర్నల్గా. మరి బయట ఎందుకు ఈ ప్రకటన చేయరు అనేది కాపు సామాజిక వర్గ నేతల ప్రశ్న. ఈవెన్ ఇంత పెద్ద అలజడి జరుగుతుంటే పార్టీలో, పార్టీకి సంబంధించిన సామాజిక వర్గ నేతల్లో ఈ స్థాయిలో అన్రెస్ట్ ఉంటే, ఈ స్థాయిలో అంబిక్విటీ దానిపైన ఉంటే క్లియర్ చేయాల్సిన బాధ్యత janasena నేతలపైన ఉంటుంది. janasena అఫీషియల్గా బయటకు వచ్చి దీన్ని క్లియర్ చేసే ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అనేది ప్రశ్న.
pawan kalyan గారే సరైన సమయంలో దీనిపైన చెప్తారు అంటూ hari rama jogayya గారు మాట్లాడారు. ఏం చెప్తారు pawan kalyan గారు, ఎప్పుడు చెప్తారు అనేది చూడాల్సి ఉంది. బట్ సన్నాహక సమావేశాల్లో భాగంగా ప్రజల దగ్గరికి వెళ్తున్న సందర్భంలో ఈ ప్రశ్న మాత్రం janasena నేతల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. nara lokesh తోటే ఒక ప్రకటన ఇప్పించండి అంటూ ఇప్పటికే janasena అధినేతను కూడా కోరారు కొంతమంది janasena నాయకులు. ఈ అంశం పైన నేను ఆ రోజు మీడియాతో చెప్పిన మాటలు నా వ్యక్తిగత అభిప్రాయము. pawan kalyan గారు chandrababu నాయుడు గారు కలిసి ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరనేది డిసైడ్ చేస్తారు అనే ఒక ప్రకటన nara lokesh చేస్తే బాగుంటుంది కదా, అటువంటి ప్రకటన చేయించండి అంటూ pawan kalyan పైన జనసేనకు సంబంధించిన ముఖ్య నాయకులు ఒత్తిడి తీసుకొస్తున్న మాట కూడా నిజం. సో pawan kalyan గారు దీన్ని ఏ రకంగా అడ్రస్ చేస్తారో చూడాలి. తొందరలోనే pawan kalyan గారు chandrababu నాయుడు గారు కలిసి కొన్ని మీటింగ్స్ అడ్రస్ చేయబోతున్నారు, జయహో బీసీ పేరుతో జరుగుతున్న మీటింగ్స్ని. బహుశా ఆ మీటింగ్స్లో pawan kalyan గారు దీనిపైన ఒక ప్రకటన చేస్తారు అని భావిస్తున్నారు జనసేనకు సంబంధించిన నాయకులు, కార్యకర్తలు. అదే డయాస్ పైన chandrababu నాయుడు గారు కూడా ఉంటారు కాబట్టి అదే డయాస్ నుంచి ముఖ్యమంత్రి అభ్యర్థికి సంబంధించిన ప్రకటన pawan kalyan చేస్తారు అనే ఆశలో janasena నాయకులు ఉన్నారు. లేదా nara lokesh అయినా దీనిపైన స్పందించి ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది అనే ఆలోచన, అటువంటి అభిప్రాయం కూడా janasena పార్టీకి సంబంధించిన చాలామంది నాయకుల్లో ఉంది. సో ఈ అంబిక్విటీ బహుశా రెండు మూడు రోజుల్లో pawan kalyan చేసే ప్రకటన తర్వాత ఈ అంబిక్విటీ తొలగిపోయే పరిస్థితి ఉంటుంది. లేదా ఇది ఎలక్షన్ వరకు లీడ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇది ఎలక్షన్ వరకు లీడ్ చేస్తే జనసేనకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉండడానికి సంబంధించిన ఆస్కారం కనబడుతోంది. Thank you.